నాలాంటి కొంతమందికి తక్కువ ఆయిల్, మసాలా, పచ్చిమిర్చి లేకుండా రుచికరమైన చికెన్ కర్రీ తినాలి అని ఉంటుంది. వాళ్ళు తప్పకుండా ఈ వీడియోలో చెప్పిన విధంగా రుచికరమైన కూర చేసుకుని తినవచ్చు. ముందుగా కట్ చేసిన చికెన్ పీసెస్కి కొంచెం కారము, పసుపుతో మ్యారినేట్ చేసి ఉంచాలి. తర్వాత ఉల్లిపాయలు మరియు టమాటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే కావలసినన్ని వెల్లుల్లిపాయలు తీసుకోవాలి. మనము మసాలా వాడడం లేదు కాబట్టి వెల్లుల్లి వాడుతున్నాము. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు తీసుకోవాలి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చూద్దాం. కొంచెం ఆయిల్, 2 టీ స్పూన్ కన్నా తక్కువ. నూనె మరిగిన తరువాత దానిలో కొంచెం ఆవాలు, జీలకర్ర వేసి బాగా కలపాలి. తరువాత మనం ఇప్పటికే కట్ చేసి ఉంచిన ఉల్లిపాయలు వేసి బాగా కలపాలి. ఉల్లిపాయలు కొంత బ్రౌన్ కలర్ వచ్చిన తరువాత టమాటా వేసి కలపాలి. తరువాత కొంచెం కరివేపాకు వేసి వేగిన తర్వాత 1 స్పూన్ కారం, చిటికెడు పసుపు, 2 స్పూన్లు ధనియాలు పొడి వేసి బాగా కలపాలి. తరువాత తగినన్ని నీళ్లు పోసి ఇప్పటికే మ్యారినేట్ చేసిన చికెన్ని వేసి కలిపి కుక్కర్లో 2 విజిల్స్ వచ్చే వరకు ఉంచండి. విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి కొంచెం సేపు అలానే ఉడికించాలి. అప్పుడు గ్రేవీ కొంత చిక్కగా మారుతుంది. అప్పుడు ఇప్పటికే కట్ చేసిన కొత్తిమీర గార్నిష్ చేయండి. అంతే, ఘుమఘుమలాడే రుచికరమైన చికెన్ కూర రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.